శ్రీ పెరవలి రంగనాథ స్వామి ప్రసన్నం. వైకుంఠ ఏకాదశి సందర్భముగా ఉభయ తెలుగు రాష్ట్ర ఉభయ తెలుగు రాష్ట్రాల భజన పోటీలు కర్నూలు జిల్లా మద్దికేర మండలం పెరవలి గ్రామములో శ్రీ రంగనాథ స్వామి దేవాలయమునందు వైకుంఠ ఏకాదశి సందర్భముగా ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ మంగళవారం రాత్రి రాత్రి ఎనిమిది గంటలకు రాష్ట్రస్థాయి భజన పోటీలు గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజల సహకారము చేత నిర్వహించబడుచున్నది. ఆసక్తి కల భజన సంఘాల వారు పోటీలో పాల్గొని తమ గానామృతమును పంచి శ్రీ స్వామివారి కృపకు పాత్రులగుదురని కోరుచున్నాము. పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు ఇవ్వబడును. ఒకటవ బహుమతి పదహైదు వేల రూపాయలు శ్రీ లక్ష్మీ రంగనాథ స్వామి దేవస్థానము ఈవో వారు. రెండవ బహుమతి S M granite and tiles Sunkanna తండ్రి కందనాతి పత్తికొండ.
పన్నెండు వేల రూపాయలు.
మూడవ బహుమతి పదివేల రూపాయలు చౌడప్పగారి నరసన్న కుమారుడు రామాంజనేయులు పులిశేఖర. నాలుగవ బహుమతి ఎనిమిది వేలు మెడికల్ స్టోర్ రాము ఫీల్డ్ అసి అసిస్టెంట్. ఐదవ బహుమతి ఆరు వేల రూపాయలు కొండికారి రామాంజనేయులు చిన్నగిత్త. ఆరవ బహుమతి నాలుగు వేలు ఉప్పర వీరప్ప బేల్దారి మేస్త్రి. ఏడవ బహుమతి రెండు వేలు ఈడిగ నాగేంద్ర గౌడ్ అంకాలమ్మ. ఎనిమిదవ బహుమతి పదహైదు వందలు గంగేరి మల్లికార్జున. తొమ్మిదవ బహుమతి వెయ్యి రూపాయలు బండల రమేష్ నల్లబండల డిపో. పదవ బహుమతి ఐదు వందల ఒక్క రూపాయి బొల్లినేని అర్సని. అన్నదానం చేయువారు ఎస్కే హుసేన్ బాషా తండ్రి ఎస్కే అక్బర్ బాషా హార్మోనియం మరియు హార్మోనియం వర్క్. న్యాయ నిర్ణేతలకు బహుమతి పదహారు వేలు అర్సరి కోదండరాముడు భజన బృందం సభ్యులు కొండికారి నాగేంద్ర, చెరువుల రంగస్వామి, బెస్త వన్నూరప్ప, జినగారి Rangaswamy gold shop. Sound system దాత పదివేల రూపాయలు ఇచ్చినవారు కందికుంట కందిపంట కటింగ్ మిషన్ ఓనర్ సుబ్బారెడ్డి. ముఖ్య గమనిక: దేవాలయం ప్రాంగణమున పొగ త్రాగుట గాని, మత్తు పానీయాలు సేవించుట గాని, మలమూత్ర విసర్జన చేయరాదు. భజన బృందం వారు వరుస క్రమముగా రాని యెడల వారి భజన బృందం క్యాన్సల్ చేయబడును. ప్రతి బృందం వారు ఎనిమిది గంటల లోపు డ్రిప్పులో పాల్గొనవలెను. భజన నిర్వహించు కార్యదర్శులు శ్రీ ఆర్ వీరయ్య, కార్యనిర్వహణాధికారి మరియు పెరవలి గ్రామ ప్రజలు. Phone number double nine zero eight six two zero nine four six.
Eight one zero double six two six eight nine zero, nine eight four nine seven nine one double four eight. నియమ నిబంధనలు: ఎంట్రీ ఫీజు మూడు వందల రూపాయలు. రాత్రి ఎనిమిది గంటల లోపు చెల్లించ చెల్లించి పేరు నమోదు చేసుకోవలెను. రెండు, పెరవలి గ్రామ భజన బృందం వారు పోటీలో పాల్గొనరాదు. మూడు, ఒక బృందంలో ఎనిమిది నుండి పన్నెండు మంది సభ్యులు మాత్రమే ఉండాలి. నాలుగు, సినీ అనుకరణ పాడరాదు. ఐదు, హార్మోనిస్టు, తబలిస్టు పాట పాడవచ్చును. స్త్రీ పురుషులు పాల్గొనవచ్చును. ఎవరి వాయిద్యములు వారే తెచ్చుకోవలెను. మత్తు పదార్థములు సేవించి భజనలో పాల్గొనరాదు. ఒక గాయకుడు ఒక పాట మాత్రమే పాడవలెను. ఒక బృందము ఒక బృందములో పాల్గొన్న సభ్యుడు మరో బృందములో పాల్గొనరాదు. రాగ మార్పిడి, తాళ మార్పిడి తప్పకుండా ఉండవలెను. వాదోపవాదములకు తావులేదు. తుది నిర్ణయము న్యాయ నిర్ణయ నిర్ణేతలదే. రాత్రి ఎనిమిది గంటలకు డ్రిప్ తీయబడును. డ్రిప్లో పాల్గొని బృందములను తొలగించబడును. వరుస క్రమంలో రాని భజన బృందములను రద్దు చేయబడును. ఇట్లు పెరవలి గ్రామ ప్రజలు మరియు రంగ మరియు రంగనాథ స్వామి దేవస్థానము. T N R thala bajana YouTube ఛానల్లో అప్లోడ్ చేయబడును. ధన్యవాదాలు. Thank you.